అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం Suryaraya Vidyananda గ్రంథాలయ ఆవరణలో పలువురు దాతల సహాయంతో మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ నూతనంగా నిర్మించిన పీఠికాపుర కళావేదికను విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ రంగాల కళాకారులను, నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న దాతలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ కళారూపకాలు ఆహుతులను అలరించాయి. ముఖ్య అతిథులు, కవులు, కళాకారులు మాట్లాడుతూ ఎంతో ఘనమైన చరిత్ర గల Suryaraya Vidyananda గ్రంథాలయం మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ చేపడుతున్న అనేక సేవా కార్యక్రమాలు ఎంతో స్ఫూర్తిదాయకమని, వారు చేస్తున్న సేవలు అమూల్యమని, ప్రతి ఒక్కరూ వీరిని ఆదర్శంగా తీసుకుని కళలను ప్రోత్సహించడంలోనూ వివిధ దానాది కార్యక్రమాలను నిర్వహించడంలోనూ పిఠాపురం ఖ్యాతిని నలుదిశలా ఇనుమడింప చేయాలి అని గ్రంథాలయంతో వారికున్న అనుభవాలను సభావేదికగా పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆ సంస్థ సభ్యులు కొండేపూడి శంకర్రావు, అల్లవరపు నగేష్, సత్య రామచంద్రరావు, ఇతర సభ్యులు, వివిధ రాజకీయ ప్రముఖులు, పుర ప్రముఖులు, కవులు, కళాకారులు, స్థానిక ప్రజలు, విద్యావేత్తలు, సంఘ సంస్కర్తలు తదితరులు పాల్గొన్నారు.
యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఉత్తములైన వారు దేనిని ఆచరింతురు, దానినే ఇతరులను ఆచరింతురు. ఉత్తములు దేనిని ప్రమాణముగా అంగీకరింతురు, లోకమంతయు దానినే అనుసరించు.
చుట్టమొచ్చెను నేడు ఇంటికొచ్చి తలుపు తట్టి తిష్ట వేస్తారు.
సిరులను పంచి కడలిని కలిసే గౌతమే కథ భాగ్యం. మన తూర్పు గోదావరి వరి కంకుల లాహిరి, చరితలో విజయ భేరి, ప్రగతి.
పూలదారి.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఐదు సంవత్సరాల పాటు ఈ గ్రంథాలయానికి వచ్చి ప్రతిరోజు గ్రంథ పఠనం చేయటం అనేటువంటిది ఒక అలవాటుగా ఉండేది. ఏ రోజు ఏ ఒక్క రోజు కూడా మానకుండా తప్పనిసరిగా వచ్చి పుస్తకాలు చదవటం, అనేక మంది పెద్దల యొక్క జీవిత చరిత్రలు పుస్తకాల రూపంలో ఇక్కడ మన మన ఈ లైబ్రరీలో ఉన్నాయి. ఎంతో మంచి విలువైనటువంటి పుస్తకాలు. ఆ పుస్తకాలు చదవడం, ఒక స్ఫూర్తి పొందటం అనేటువంటిది ఈ గ్రంథాలయం నుండి నేను నేర్చుకోవడం జరిగింది. ఈ విధంగా పిఠాపురం ఒక పెద్ద మహోన్నతమైనటువంటి అతి పురాతనమైనటువంటి పీఠికాపురం పట్టణం ఈ రోజున ఎంతో ఉన్నతి సాధిస్తుంది. ఇటువంటి అవకాశం నాకు కల్పించినందుకు సూర్యరాయ గ్రంథాలయం కమిటీ వారికి, శంకర్రావు గారికి, మన ఊరు మన బాధ్యత కార్యవర్గం వారికి అందరికీ పేరు పేరున నా యొక్క ప్రత్యేక శుభాశీస్సులు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
గ్రంథాలయం అంటే ముఖ్యంగా అన్ని రకాల సబ్జెక్ట్స్ బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ ఉన్న స్టూడెంట్స్ అందరికీ ఉపయోగపడుతుంది, పెద్దలు. అలాగే మన ఊరు మన బాధ్యత అంటే మన ఊరు అంటే రోమాలు నెక్కబడతాయా నెక్కబడవా? నెక్కబడతాయా అన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఎత్తని వాళ్ళు మన ఊరు కాదు. అంటే ఎప్పుడైనా అమెరికాలో ఉండండి, ఆస్ట్రేలియాలో ఉన్నాయండి, ఇక్కడ పిఠాపురంలో చిన్న అగ్ని ప్రమాదం జరిగింది అనుకోండి, ఆడికో ఫ్రెండ్ ఉంటాడు ఇక్కడ చిన్నప్పుడు చదువుకుంటే, అరే మన వాళ్ళు ఎవరికన్నా ఇబ్బంది తగిలిందా, అబ్బాయి మన వాళ్ళకి ఏం అవ్వలేదురా, కొద్దిగా ఏదో ఇల్లు కాలనీ అని చెప్తాడు. మన ఊరు మన బాధ్యత అన్న పేరులో పుట్టినూరు జ్ఞాపకం వస్తే ఆ ఊరికి ఏదన్నా చేయాలన్న తపనే వస్తుంది, తపన వస్తుంది. అది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు కానీ, బయట ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ, ఎవరి స్థాయిలో వాళ్ళు. మా ఊరు పల్లెటూరులో ఏమంటారు పెద్దలు అందరూ కూర్చుని, రే మన సుబ్బారావు గారు అబ్బాయి మనవాడు అమెరికాలో ఉన్నాడు రా అంటాడు. ఆహా, ఎప్పుడు వెళ్ళాడు రా, చర్చ అవుద్ది. ఎప్పుడు కూడా మూలాలు మర్చిపోకూడదు. మన గ్రామంలో పుట్టాక, మన గ్రామంలో పుట్టిన తర్వాత ఆ గ్రామం మనకు అన్నీ ఇస్తేనే మనం బయటికి వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించగలుగుతున్నాం. ఒక పొజిషన్లో ఉండడానికి కారణం ఆ గ్రామంలో అన్నీ ఇచ్చింది ఆ గ్రామం మనకి.
నిజంగా ఒక సుదినం. వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మొట్టమొదటిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలామంది చెప్తూ ఉంటారు, కళలకు కాణాచి కాకినాడని, కళలకు కాణాచి రాజమండ్రిని, కళలకు కాణాచి ఏలూరని, ఎవరికి వాళ్ళే తెనాలని చెప్పుకుంటూ ఉంటారు. కానీ కళలకు నిజంగా కాణాచి పిఠాపురం అనేది ఎవరూ చెప్పట్లేదు. అది నాకు కొంచెం బాధగా ఉంది. దాన్ని మనం నిజం చేయడానికి ఒక వేదికని ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఒక్కసారి మీరు కరతాళధ్వనులు గట్టిగా కొట్టాలి.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.